నుంచి వీళ్ళు అన్వయించారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ పథకం తీసుకున్నారండి, తీసుకున్నాడు అలా గవర్నమెంట్కి ఓటేస్తాడని ఏమైనా లెక్క ఉందా?
హ్మ్. లేదు.
ఇప్పుడు ఎక్కడ ఎందుకు ముద్ర అనే లోన్ ఇస్తున్నారు నా కేంద్రము.
హ్మ్. కేంద్రం. హ్మ్. హ్మ్.
ఏ ఏనాడన్నా గతంలో ఎవడన్నా ఇచ్చిన పాపాను పోయాడా ఒక చిరు వ్యాపారికి?
లేదు. హ్మ్.
మనకు తెలుసు వడ్డీల వ్యాపారులు, చక్ర వడ్డీలు, కాబూలీ వాలా పేర్లు ఇవన్నీ ఎన్ని విన్నాం, కాల్మనీలు, కాబూలీ వాలాలు.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
ఇలాంటి దరిద్రం లేకుండా మైక్రో ఫైనాన్స్ దోపిడీలు ఏం లేకుండా ప్రభుత్వమే అప్పిస్తుంటే ఆ డబ్బులు తీసుకున్నటువంటి వాడు ఒక్కడన్నా ఓటేస్తున్నాడా మోడీకి దాంట్లో?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అలా అనుకుంటే ఓట్లన్నీ కేంద్రానికే పడాలి.
మరి అంతే కదా.
<chuckles> హ్మ్.
ఇప్పుడు ఈ ఈ ఇంటేరియాలో ఆసుపత్రి పెట్టింది మోడీ సర్కార్, ఇల్లు కట్టిస్తుంది మోడీ సర్కార్, హైవే కట్టిస్తుంది మోడీ సర్కార్, ఇంటికి పంపేస్తుంది మోడీ సర్కార్, స్కూళ్ళకి నిధులు ఇస్తుంది మోడీ సర్కార్, అన్న మధ్యాహ్నం భోజనం పెడుతుంది వాళ్ళు, రేషన్ ఇస్తుంది వాళ్ళే.
హ్మ్. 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 స్కూళ్ళకి నిధులిస్తుంది. హ్మ్. హ్మ్. పెడతా అవును. అవును.
ఓటు మరి వాళ్ళకి ఎందుకు వేయరు?
ఎయరు. హ్మ్.
అంటే ఇక్కడ బేసిక్గా నీ పా పొలిటికల్ ఇష్యూ వేరు, ప్రాక్టికల్ ఇష్యూ వేరు. ఇది గ్రహించకుండా ఒక భయంతో నువ్వు దాన్ని ఆ వ్యవస్థ నాశనం చేసావు. నీ ఎవడైనా సరే పథకం నువ్వు ఇస్తే తీసుకుంటాడు, ఇవ్వకపోతే తిట్టుకుంటాడు, అంతే తప్పించి అది తెచ్చిచ్చాడు అని చెప్పేసి ఇప్పుడు పూజారికి మనం ఏం చేస్తాం, ఒక రూపాయి వేస్తాం, అంతేగాని పూజారినే దేవుడు అని ఇంట్లో ఫోటో పెట్టుకోం కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హుహు. హ్మ్.
ఇతను అట్లాంటి వాడు, గౌరవిస్తాం కానీ అతను చెప్తే ఓట్లేస్తాం మనం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అదొక విషయం, అదొక భయంతో పోనీ అయిపోయింది.
హ్మ్.
అయిపోయాక ఎన్నికలు అయిపోయాక అట్లాగేం కాలేదు కాబట్టి ఆ సేవను అందించచ్చు కదా.
అవును.
కానీ ఈ సేవలని ఆపేయించడం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?